హలో ఎవ్రీవన్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మేము వెంకాయపేట వెళ్తున్నామండి. ఇది వేమగిరి దగ్గరలో ఉంటుంది. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ నర్సరీ ఇవన్నీ పూల మొక్కలు అవి చూసి నాకు చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. ఒకసారి మీకు కూడా చూపించుదామని వీడియో తీస్తున్నాము. చాలా బాగా అనిపించింది. అసలు ఇవన్నీ ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో మొత్తం ఇక్కడ మొత్తం నర్సరీలు ఎక్కువగా ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కృష్ణుడి బొమ్మ అయితే నాకు బాగా నచ్చిందండి.